అతను పెద్దగా చదువుకోలేదు, అతిపెద్ద వ్యాపారవేత్త అయ్యాడు. ఒకప్పుడు కూలి పని చేసుకుని బతికేవాడు, ఇప్పుడు వేలాది మందిని బతికిస్తున్నాడు. కాళ్ళకి చెప్పులు లేనివాడు కారు కొంటే ఆశ్చర్యపోతాం. ఏకంగా కార్ల కంపెనీయే పెడితే నమ్మగలమా? నమ్మి తీరాలి. ఎందుకంటే అందుకు సాక్ష్యంగా అతను ఉన్నాడు. ఆ జీవితం ఊహలకందని అద్భుతం, ఆ విజయం అక్షరాల్లో ఒదగని అధ్యాయం. అతని పేరే Chung Ju-young, Hyundai company అధినేత, తన తలరాతను తానే మార్చుకున్న విధాత, విధిని ఓడించిన విజేత. కట్టెలమ్ముకునే కటిక పేదవాడు లెక్కబెట్టుకోలేనన్ని నోట్ల కట్టల్ని ఎలా సంపాదించాడు? కట్టుబట్టలతో నగరానికి వచ్చి ఎవ్వరూ ఛేదించలేని వ్యాపార కోటని ఎలా నిర్మించాడు? Chung Ju-young success story ఇప్పుడు ఒకసారి చూద్దాం. Chung Ju-young 1915 November 25న అప్పటి ఉత్తర కొరియాలోని టోంగ్జాన్ అనే గ్రామంలో పుట్టాడు. 7 పిల్లల్లో పెద్ద కొడుకు చుంగ్. ఇంటి పని, పొలం పనిలో తండ్రికి సహాయపడేవాడు. కొండల నుంచి కట్టెలు తెచ్చి దగ్గరలో ఉన్న టౌన్లో అమ్ముతుండేవాడు. అలా ఒకరోజు నగరానికి వెళ్ళిన చుంగ్ అక్కడ మనుషుల్ని గమనించాడు. ఎవరి దగ్గర చెమట వాసన రావట్లేదు, చిరిగిన బట్టలు, ఎండిన కడుపులు కనిపించటం లేదు. చుంగ్ ముఖం చిన్నబోయింది. ఎందుకంటే రోజుకి 17 గంటలు పొలంలో పనిచేస్తేనే గాని చుంగుకి తిండి దొరికేది కాదు. కష్టపడకుండా డబ్బులు ఎలా సంపాదిస్తారో చుంగుకి అర్థం కాలేదు. కానీ తన తదుపరి కర్తవ్యం ఏమిటో అర్థమైంది. ఆ రోజే ఓ నిర్ణయం తీసుకున్నాడు. కొన్ని రోజుల తర్వాత పేపర్లో వచ్చిన ఓ వార్త చుంగు కంటపడింది. తన స్నేహితుడితో కలిసి ఒక అర్ధరాత్రి వేళ గడప దాటాడు. 15 కిలోమీటర్లు నడిచి కోవోన్ నగరం చేరుకున్నాడు. అది 1932. అప్పుడు చుంగ్ వయసు 16 ఏళ్ళు. పేదరికం తరిమితే చుంగ్ పారిపోయాడని అందరూ భ్రమపడ్డారు. తన కలల ప్రపంచం పిలిస్తే కాలు బయట పెట్టాడని ఎవ్వరికీ తెలియదు. కడుపు కాలి ఇల్లు వదిలాడని అనుకున్నారు. వేలాది మంది కడుపులు నింపడానికి కదిలాడని ఎవ్వరూ కనిపెట్టలేకపోయారు. భవన నిర్మాణ కార్మికులు కావలెను. నిజానికి ఇది పేపర్లో పడ్డ వార్త కాదు, అతిపెద్ద వ్యాపార సామ్రాజ్యానికి పడ్డ బీజం. చుంగ్ నగరానికి వచ్చింది పని చేయడానికి కాదు, పని చేయించడానికి. కడుపు కాలినవాడు అన్నం కోసం వెతుక్కుంటాడు. గుండె మండినవాడు పంట ఎలా పండించాలో ఆలోచిస్తాడు. ఇప్పుడు చుంగ్ చేస్తుంది అదే. 2 నెలలు గడిచాయో లేదో చుంగును వెతుక్కుంటూ తండ్రి వచ్చాడు. ఇంటికి తీసుకువెళ్ళాడు. తల్లిదండ్రులు ఆనందపడ్డారు. కొడుకు తమతో పాటే హాయిగా నిద్రపోతున్నాడని అనుకున్నారు. కానీ చుంగ్ చిల్లులు పడ్డ ఆ ఇంటి పైకప్పులోంచి నగరాల్లో పైకి లేస్తున్న భవనాల్ని చూస్తున్నాడు. నగరం మరో 2 సార్లు పిలిచింది. తండ్రి నిలువరించాడు. 1934లో చుంగ్ మది చెలియల కట్టలు తెగిన కల్లోల నదిలా దూకింది. ఇక ఆ ప్రవాహాన్ని ఎవ్వరూ పట్టుకోలేకపోయారు. ఈసారి దక్షిణ కొరియా రాజధాని సియోల్ చేరుకున్నాడు చుంగ్. ఇప్పుడు చుంగ్ వయసు 18 ఏళ్ళు.
ఏ కష్టం మాటున ఏ స్వర్గం దాగుందో చేతికి దొరికిన పని చేసుకుంటూ పోయాడు. బోక్యాంగ్ అనే రైస్ స్టోర్లో డెలివరీ బాయ్ అవతారం ఎత్తాడు. 6 నెలలు తిరగకుండానే మేనేజర్ స్థాయికి చేరుకున్నాడు. 1937లో స్టోర్ యజమాని ఆరోగ్యం క్షీణించింది. యజమాని తన దుకాణాన్ని చుంగ్ చేతిలో పెట్టాడు. ఇప్పుడు 22 సంవత్సరాల చుంగ్ ఆ స్టోర్కి యజమాని అయ్యాడు. వ్యాపారాన్ని విస్తరించి లాభాల బాటలో నడిపిస్తున్నాడు. రెండో ప్రపంచ యుద్ధ కారు మేఘాలు చుంగ్ కలని కమ్మేశాయి. అప్పుడు కొరియా జపాన్ ఆధీనంలో ఉంది. స్టోర్ బియ్యం మొత్తం జపాన్ సైన్యానికి ఆహారంగా ఆవిరైపోయింది. చుంగ్ రోడ్డును పడిపోయాడు. కానీ అది తిరిగి లేచి తీరం చేరే కెరటం. తక్కువ ఖర్చు, ఎక్కువ లాభం, అలాంటి వ్యాపారం ఏది? తట్టినవన్నీ తెల్ల పేపర్పై రాసుకుంటూ వెళ్ళాడు చుంగ్. పెద్ద లిస్టే తయారైంది. పేపర్ చూస్తున్న చుంగ్ చూపులు ఒక దగ్గర ఆగాయి. Car repair business. 1940లో 3000 win రుణం తీసుకుని అడో సర్వీస్ గ్యారేజ్ తెరిచాడు. ఈసారి దురదృష్టం చుంగ్ ఆలోచన కన్నా వేగంగా ప్రయాణించింది. నెల రోజులకే గ్యారేజ్లో అగ్ని ప్రమాదం సంభవించింది. అంతా కాలిబూడిదైపోయింది. అయితే ఏంటి, చుంగ్ కలల్ని మాత్రం ఏ మంటలు కాల్చలేవు. శిశిరం శిక్ష విధిస్తేనే వసంతం వస్తోంది. మళ్లీ రుణం తీసుకుని రణం మొదలుపెట్టాడు. కార్ రిపేర్ వర్క్ స్పీడ్గా చేయాలనే మంత్రాన్ని ఒడిసిపట్టాడు. No average man will work for me. వేళ్లతో కాకుండా మెదళ్లతో పనిచేసే వాళ్ళని గ్యారేజ్లో పెట్టుకున్నాడు. మిగతా గ్యారేజ్లు 20 రోజుల్లో పని పూర్తి చేస్తే చుంగ్ గ్యారేజ్ 5 రోజుల్లోనే పని పూర్తి చేస్తోంది. వర్క్ ఫోర్స్ 80 మంది ఉద్యోగులకు పెరిగింది. అప్పులన్నీ తీర్చేశాడు. చుంగ్ కుటుంబం కొరియా రాజధాని సియోల్కి చేరుకుంది. ఇప్పుడు మరో ఉత్పాతం. చుంగ్ జీవితం ఎప్పుడూ అంతే. యుద్ధ పరికరాల తయారీ కోసం గ్యారేజ్ను జపాన్ ప్రభుత్వం లాగేసుకుంది. 1943లో ఆకలి తీరని సింహంలా ఇంటి ముఖం పట్టాడు చుంగ్. రెండో ప్రపంచ యుద్ధం ముగిసింది. 1946లో మళ్లీ సింహం సియోల్లో దిగింది. గ్యారేజ్ మొదలుపెట్టాడు. వ్యాపారం పాతదే, కానీ పేరు కొత్తది. Hyundai auto service. Hyundai అంటే ఆధునికమైనది. వ్యాపారం లాభాలతో ముందుకు సాగుతోంది. కానీ చుంగ్ మనసు మాత్రం వెనక్కి వెళ్ళింది. కూలి పని చేసిన రోజులు, ఎత్తైన ఆ కట్టడాలు కళ్ల ముందు మెదిలాయి. 1947లో 31 ఏళ్ల వయసులో Hyundai engineering and construction company start చేశాడు చుంగ్. కాలం వేగంగా గడిచిపోతోంది. 1960 వచ్చేసరికి చుంగ్కి 50 ఏళ్లు వచ్చేశాయి. నిర్మాణ రంగంలో HYUNDAI దూసుకుపోతోంది. కానీ చుంగ్ మనసుకి తృప్తి లేదు. ఒకప్పుడు ఒట్టి చేతులతో రోడ్డెక్కిన మనిషి ఇప్పుడు వేల కిలోమీటర్ల రోడ్లను వేశాడు. అదే రోడ్డు మీద మరో కథ మొదలు కావాలి. అప్పటిదాకా చుంగ్ శాంతించలేదు. 1967లో HYUNDAI మోటార్ కంపెనీ స్థాపించాడు. 1968లో ఫోర్డ్తో జాయింట్ వెంచర్ మొదలైంది.
HYUNDAI కంపెనీ కోర్టినా కార్లను అసెంబుల్ చేస్తోంది. 1968లో కోర్టినా కారు విడుదలయ్యింది. అదే మొదటి మోడల్. కానీ ఫోర్డ్ మోటార్ కంపెనీ పేరు మీదే రిలీజ్ అయింది. HYUNDAI సొంత కార్లను తయారు చేస్తా అంటే ఫోర్డ్ ఒప్పుకోలేదు. అందుకే రెండేళ్లకే ఫోర్డ్తో తెగదెంపులు చేసుకున్నాడు. అదే సమయంలో దక్షిణ కొరియా ప్రభుత్వం సిటిజన్ కారును తయారు చేయాలని ఆర్డర్ వేసింది. 1976లో చుంగ్ కొత్త ప్లాంట్ ఏర్పాటు చేశాడు. మిత్సుబిషి మోటార్స్ అందించిన పవర్ ట్రైన్ టెక్నాలజీతో మొదటి దక్షిణ కొరియా కారు HYUNDAI పోనీ హుందాగా రోడ్డెక్కింది. 60% మార్కెట్ వాటాని చేజిక్కించుకుంది. ఈక్వెడార్, బెనలక్స్ దేశాలకు ఎగుమతులు కూడా ప్రారంభమయ్యాయి. ఒక్క ఏడాదిలో 2993 కార్లను విక్రయించింది HYUNDAI. అంతా బాగానే ఉంది. కానీ కొరియా కార్ మార్కెట్ 30,000 కార్లకే పరిమితమై ఉంది. లాభాలు రాలేదు. ఓవర్సీస్ మార్కెట్లో పోనీ భారీ పరాజయాన్ని చవిచూస్తుంది. నాణ్యత లేదు, పెయింట్ పోతుంది అన్నారు. పైగా టెక్నికల్ సమస్యలు వస్తున్నాయని కూడా అన్నారు. కంపెనీ నష్టాల్లో కూరుకుపోయింది. కంపెనీ మూసివేయమని సలహా కూడా ఇచ్చారు కొంతమంది. మళ్ళీ కథ మొదటిగే వచ్చింది. చుంగ్ రోడ్డు మీదే ఆగాడు. ఈసారి అడుగులు ఎటు వేయాలో అర్థం కాలేదు. అప్పుడు చుంగ్ తీసుకున్న నిర్ణయానికి జనం నిర్ఘాంతపోయారు. 1980లో ఏటా 3 లక్షల కార్లను తయారు చేసే కొత్త ఫ్యాక్టరీని స్టార్ట్ చేశాడు. అప్పటికి మార్కెట్లో 3 లక్షల కార్లు కొనుగోలు స్థాయి ఉంది. మరి 30 లక్షల కార్లు ఎవరు కొంటారు? సామాన్య జనానికి కాదు, కంపెనీ యాజమాన్యానికి అర్థం కాలేదు. చుంగుకి మతి భ్రమించింది అనుకున్నారు. పట్టుదల ఉన్నవాడు పని మాత్రమే కాదు, ఆలోచన కూడా చేస్తాడు. అయితే అది కంటికి కనిపించని ఆయుధం. 1982లో సరికొత్త మెరుగులతో HYUNDAI పోనీ 2 మార్కెట్లో విడుదలైంది. దక్షిణ కొరియాలో మాత్రమే కాదు, ఆఫ్రికా, లాటిన్ అమెరికా దేశాల్లో కూడా పోనీ 2 కార్లు హాట్ కేకుల్లా ముడైపోయాయి. 1984లో కెనడాలో చక్రం పెట్టింది పోనీ. అక్కడ మార్కెట్లో అత్యధికంగా అమ్ముడైన కారుగా రికార్డు సృష్టించింది. కొద్ది కాలంలోనే 4 లక్షల కార్లు సేల్ అయిపోయాయి. ఈ విజయానికి కారణం చుంగ్ దూరదృష్టే. దక్షిణ కొరియా ఆర్థిక వ్యవస్థ వేగంగా పెరుగుతుందన్న విషయం చుంగ్ ముందే గమనించాడు. అంతేకాదు, విదేశీ ఎగుమతుల కోసం ప్రత్యేక హంగులతో కార్లను తయారు చేశాడు. అయితే కథ ఇంకా కంచికి చేరలేదు. అసలైన రోడ్ జర్నీ ఇప్పుడే మొదలు కాబోతోంది. అదే ఈ కథలో పతాక సన్నివేశం. ఇక ప్రపంచంలో అతిపెద్ద కార్ మార్కెట్ని ఢీకొట్టాలి. అక్కడి రోడ్లపై HYUNDAI చక్రం తిరగాలి. అదే అమెరికా. అప్పటికే అమెరికాలో జపాన్ కాంపాక్ట్ కార్లు అక్కడ రోడ్లని ఆక్రమించేశాయి. పెద్ద పరిమాణంలో ఉండే ఆ కార్లు పెద్దన్న రోడ్లపై పెత్తనం చెలాయిస్తున్నాయి. వాటికి ఎదురెళ్తే ప్రమాదం. కాబట్టి చుంగ్ పోటీకి దిగలేదు. సబ్ కాంపాక్ట్ కార్ మార్కెట్ని లక్ష్యం చేసుకున్నాడు. మరొక వైపు అమెరికాలో సెకండ్ హ్యాండ్ కార్ మార్కెట్ని గమనించాడు.
అదే అదునుగా కొత్త HYUNDAI ఎక్సెల్ని రంగంలోకి దింపారు. అమెరికాలో దొరికే సెకండ్ హ్యాండ్ కారు ధరకే విక్రయించారు. అది కూడా 5 ఏళ్ల వారంటీతో. ఈ వ్యూహం యుఎస్ఏ కార్ మార్కెట్ని షేక్ చేసేసింది. సెకండ్ హ్యాండ్ కొనుగోలుదారులు HYUNDAI ఎక్సెల్కు మారిపోయారు. 1986లో 1,70,000 కార్లు, 1987లో 2,60,000 కార్లు అమ్ముడైపోయాయి. అమెరికా మార్కెట్లో కూడా HYUNDAI అమ్మకాలు దూసుకుపోయాయి. దక్షిణ కొరియా మాజీ ప్రెసిడెంట్ మూన్ జే ఇన్ తన అధికార రాష్ట్ర కారుగా HYUNDAIను ఉపయోగించారు. ప్రపంచంలోనే మూడవ అతిపెద్ద ఆటో ఒరిజినల్ ఎక్విప్మెంట్ తయారీదారుగా అవతరించింది HYUNDAI. 1990 వచ్చేసరికి HYUNDAI ఉత్పత్తి 4 మిలియన్ల మార్కును దాటింది. తమిళనాడులోని ఇరుగట్టు కొట్టైలో 1996లో HYUNDAI మోటార్ ఇండియా లిమిటెడ్ను స్థాపించారు. భారతదేశ వ్యాప్తంగా 1366 సేల్స్ పాయింట్స్ ఉన్నాయి. 1550 సర్వీస్ పాయింట్ల నెట్వర్క్ ఉంది. 2 దశాబ్దాల్లోనే HYUNDAI ఇండియాలో పబ్లిక్ కంపెనీగా మారి రికార్డు క్రియేట్ చేసింది. ఇండియాలో 13 మోడల్స్ HYUNDAI కార్లు జోరుగా షికారులు చేస్తున్నాయి. క్రెటా, వెన్యూ, ఎక్స్టర్ కార్లు ఇండియాలో మోస్ట్ పాపులర్. 41% మార్కెట్ వాల్యూతో ఇండియాలో రెండవ అతిపెద్ద వాహన తయారీ సంస్థగా అమ్మకాల్లో దుమ్మురేపుతోంది HYUNDAI. ప్రపంచంలో 200 దేశాల్లో బ్రాంచ్లు, 1,20,000కు పైగా సిబ్బంది. HYUNDAI అంటే మనకు కార్లు మాత్రమే గుర్తొస్తాయి. కానీ ఈ గ్రూప్లో మొత్తం 42 కంపెనీలు ఉన్నాయి. Hyundai elevator, Hyundai information technology, Hyundai heavy industries, ఇలా పెద్ద లిస్టే ఉంది. అతిపెద్ద నౌకా నిర్మాణ సంస్థగా HYUNDAI Japan కంటే ముందుంది. దక్షిణ కొరియా అతిపెద్ద ఆనకట్ట సోయంగ్ డ్యాంతో పాటు దేశానికి అత్యంత ముఖ్యమైన ఎక్స్ప్రెస్ వే క్యుంగ్బా కూడా HYUNDAIయే నిర్మించింది. HYUNDAI అంటే కేవలం కాసులు పోగు చేసే కంపెనీ కాదు, దక్షిణ కొరియాని పునర్నిర్మించిన మాతృ సంస్థ. అందరూ HYUNDAI లోగోలో కనిపించేది హెచ్ అక్షరం అనుకుంటారు, కానీ అందులో ఓ మర్మం కూడా దాగుంది. HYUNDAI లోగోలో ఇద్దరు మనుషులు హ్యాండ్ షేక్ చేస్తూ ఉంటారు. కస్టమర్ సాటిస్ఫాక్షన్ HYUNDAIకి ముఖ్యం అని దాని ఉద్దేశం. 2001లో 85 సంవత్సరాల వయసులో చుంగ్ మరణించారు. గెలుపు గుర్రాలు వాటంతటవే పరిగెత్తుకుంటూ మన దగ్గరికి రానే రావు. మనమే వెళ్ళి వాటిని లొంగ తీసుకోవాలి. ఎలాగైనా ఎక్కి స్వారీ మొదలు పెట్టాలి. చుంగ్ జీవితం ఇదే చెబుతోంది. పరిస్థితులు పగబట్టినా పారిపోలేదు, విధి వికటించినా వదిలేయలేదు, కాలం కవ్వించినా కంగారు పడలేదు. పట్టిన పట్టు విడవకుండా పనిచేసుకుపోయాడు. విజయ భేరి మోగించాడు.